Hello friends అందరికీ, ఇవాళ మనం ఒక హెల్తీ టేస్టీ రెసిపీ చేసుకుందాం. సో మీకోసం ఈజీ రెసిపీని తీసుకొచ్చాను. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. సింపుల్ ఇంగ్రీడియంట్స్ సూపర్ టేస్టీగా ఎలా చేసుకుందాం, చలో రండి చూద్దాం. సో మంచి క్వాలిటీ ఉన్న డేట్స్ తీసుకుందాం. సో నేను ఇక్కడ 15 to 20 dates తీసుకున్నాను. సో వాటిని నైఫ్తో మంచిగా చిన్న ఘాట్ పెట్టుకుని దాని లోపల ఉన్న సీడ్ అనేది రిమూవ్ చేసేసుకుందాం. సో రిమూవ్ చేసేసుకొని సేమ్ ప్రాసెస్ అనేది మనం అన్నిటికీ రిపీట్ చేసుకుందాం. సో నేను మధ్యలో స్టఫింగ్ కోసం బాదం పప్పు వాడాను అనమాట. సో దాన్ని కొంచెం మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నాను. సో వాటిని ఈ మన డేట్స్ ఏదైతే ఉందో సీడ్ తీసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని మధ్యలో పెట్టి మంచిగా క్లోజ్ చేసి పెట్టుకున్నాం అనమాట. సో సేమ్ ప్రాసెస్ మళ్ళీ అన్నీ రిపీట్ చేసుకుందాం.
సో మనం ఏదైతే డేట్స్ ఉన్నాయో మనం చాక్లెట్లో డిప్ చేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని మనము మనకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. సో డెకరేట్ చేసుకున్న వాటిని ఒక 15 to 20 minutes మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత మనకి సర్వ్ చేసుకోవడానికి డేట్ చాక్లెట్స్ అనేది రెడీ అయిపోతాయి. So dates chocolates mini bites ఎలా తయారు చేయాలో హెల్తీగా ఈజీ వేలో చూసారు కదా. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో మెన్షన్ చేయండి. సో రెసిపీ నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే మరి అయితే ఇంకో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye bye.